నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న నేను మొన్న ఢిల్లీ వచ్చేటప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక రీల్ చేసిన. అయితే రేపు గుర్రం నరేష్ రెడ్డి సారు కొన్ని డబ్బులు పంపించిండు. అయితే సార్ బర్త్డేనా మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళదన్నా బర్త్డే అయి ఉండొచ్చు. మా అబ్బాయి పేరు మీద మీరు రిటర్న్ వచ్చేటప్పుడు అంజనలకు చిన్న పార్టీ ఇరని. ఇంకొకనే సాయిరామ్ రెడ్డి అని ఆ సార్ కూడా కొన్ని డబ్బులు పంపించిండు. అయితే మొత్తం ఈ ట్రిప్లో ఒక పది డజన్ల అరటి పండ్లు తీసుకున్నా, ఇరవై కిలోల పుట్నాలు తీసుకున్నా. నాకెవరన్నా డబ్బులు ఇచ్చి మర్చిపోయిన వాళ్ళే కూడా ఇంట్లోనే యాడ్ చేసిన సార్, ఎందుకంటే నాకు గుర్తుకుంటలేదు, దయచేసి తప్పుగా అనుకోవద్దు. మాకు పైసలు పంపిన వాళ్ళు కనీసం వాళ్ళ డీటెయిల్స్ కూడా పెడతలేరు. అన్న నేను ఇట్లా నీకు డబ్బులు పంపించిన, నువ్వు ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు అంజనలకు ఆన్ the వేలో పుట్నాలు కానీ అరటి పండ్లు కానీ ఏమన్నా వాటికి పెట్టు అని నాకు మెసేజ్ కూడా పెట్టలేరు. అందువల్ల నేను అది మర్చిపోయినా సార్. మొన్న లాస్ట్ టైం మర్చిపోతే ఒకసారి నాకు తర్వాత కాల్ చేసిండు, సాయిరామ్ రెడ్డి సార్ అనుకుంటా. అయితే ఈ గుర్రాల నరేష్ రెడ్డి సార్ వాళ్ళ ఇంట్లో రేపు ఎవరిదో బర్త్డే ఉంది. మొత్తానికి సార్దా మరి వాళ్ళ అబ్బాయిదా తెలియదు, కానీ ఆ సార్కు నేను మెసేజ్ పెట్టినా కానీ ఆయన రిప్లై ఇవ్వలే. ఇక అందుకే ఇక నేను ఆల్రెడీ ఫారెస్ట్లో ఎంటర్ అయినా కాబట్టి రీల్ చేస్తున్నా. అంజనల పేరు మీద ఆ సార్ వాళ్ళు వాళ్ళ అబ్బాయి బర్త్డేకో ఆ సార్ బర్త్డేకో డబ్బులు ఇచ్చిండు. ఆ సార్ పేరు మీద ఒక పది కిలోల పుట్నాలు తీసుకున్నా. అట్లనే మన సబ్స్క్రైబర్స్ అందరి తరఫున ఒక ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. ఈ సాయిరామ్ రెడ్డి సార్ పేరు మీద ఒక ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. ఒక పది డజన్ల అరటి పండ్లు, ఇక అది భగవంతుడు వాళ్ళన్న నాకు ఇచ్చి మర్చిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ పేరు మీద తీసుకున్నా. ఇప్పుడు ఇక మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఎంటర్ అయినాం సార్. మొత్తం బండ్లన్నీ బై రోడే వస్తున్నాయి. ఇప్పటి వరకు ఎనిమిది వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసింది బండి. ఢిల్లీ నుంచి ఝాన్సీ దాకా ఫుల్ వర్షం ఉంది సార్. ఆ తర్వాత మొత్తం ఎండ ఉంది. మన దగ్గర కూడా ఫుల్ ఎండలు కొడుతున్నాయి అంట. ఇక ఇక్కడికి వెళ్ళి కంప్లీట్గా మనకు ఒక రెండు వందల యాభై కిలోమీటర్ నాగ్పూర్ ఉంటుంది. ఇందులో ఒక నూట అరవై నూట డెబ్బై కిలోమీటర్ మొత్తం ఫారెస్టే ఉంటుంది. ఒక మూడు నాలుగు జాగాల్లో ఘాట్ సెక్షన్ వస్తుంది. తర్వాత ప్లెయిన్ రోడ్ ఉంటుంది. కానీ మొత్తం టైగర్ రిజర్వ్ ఫారెస్టే, మొత్తం ఖతర్నాక్ జంగల్ ఇది. రాత్రిపూట ఈ రూట్లో ఎవరు రారు. నేను కూడా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పోయినా అంతే. అది కూడా పన్నెండు ఒకటి ఆ ప్రాంతంలో. ఒకప్పుడు ఈ రూట్లో వస్తే మాకు జింకలు బాగా కనబడుతుండే. జింకలు, నక్కలు, కుందేలు, అడవి పందులు మస్తు కనబడు. కానీ ఈ మధ్యకాలంలో అవి కూడా బంద్ అయినాయి. ఇక కోసుకొని తింటుర్రు, ఏం చేద్దాం. మాకెళ్ళి చాలుతలేవు, కోళ్ళు చాలుతలేవు జనాలకు. అడవి జంతువులు అన్నింటినీ ఖతం చేస్తుర్రు. ఇప్పుడు మొన్న ఈ మధ్యకాలంలో బెంగళూరులో అనుకుంటా, రాజస్థాన్ నుంచి ఎన్నో టన్నుల కుక్క కుక్క మాంసం దొరికిందంట. రాజస్థాన్ నుంచి బెంగళూరుకు పోయింది. అంటే ఇక హోటల్లో ఏం పెడుతుర్రో మనకేం తెలుస్తుంది. వాళ్ళు ఇంత మసాలా, నూనె అవటి వాటి మంచిగా అద్దితే మంచి కమ్మగా తీయగత్తది. అబ్బా హోటల్లో మటన్ సూపర్ ఉంటుంది అని పోయి తింటాం. కూర వండినాక కుక్కదైనా పందిదైనా దేనిదైనా అంత సేమే ఉంటుంది.
మనం జుర్రు జుర్రుకుంటే తినుడు తప్ప ఆడ ఏడికెళ్ళి తెస్తుండు, అది ఎంతవరకు జెన్యూన్ హోటల్, అవేం మనకు అవసరం లేదు కదా. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది సార్. ఇక్కడ ఒక ఐదు కిలోల పుట్నాలు పోస్తా అంజనలకు. రండి అమ్మ రండి. వావ్ సూపర్, మనకు పర్ఫెక్ట్ సరిపోయాయి ఉన్నాయి. సార్ మొత్తం ఇరవై కిలోల పుట్నాలు సార్. ఇందులో పదిహేను కిలోలు ఉన్నాయి, ఒక ఐదు కిలోలు పోసిన ఇంకున్నాయి. ఇవి ముంగట ముంగట ఇట్లా ఒకసారి రావా పిల్ల, ఇవి పట్టుకో ఒకసారి. ఈ లోపల చూపెట్టు, ఇంకొక బ్యాగ్ చూపెట్టు లోపల ఉన్నాయి, అది పట్టుకో. ఇది వేసేద్దాం, అది మళ్ళీ అలా పెట్టేసి. మొత్తం ఇరవై కిలోలు తీసుకున్నా. వీటికైతే వేసే సరిపోయి ముంగటేద్దాం. ఇంకా గుర్రం నరేష్ రెడ్డి, సాయిరామ్ రెడ్డి సార్ వాళ్ళు ఇద్దరు డబ్బులు ఇచ్చిర్రు. అట్లనే నాకు లాస్ట్ టైం ఎవరన్నా డబ్బులు ఇచ్చి ఉంటే అలా మిగిలి అనుకోరి, అవి కూడా ఇందులో కలిపేసిన. అట్లే ఒక పది డజన్ల మొత్తం బండ్లన్నీ బై రోడే వస్తున్నాయి సార్. కావాలంటే చూసుకోరి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇంకో బండి అక్కడనే వదిలేసి వస్తున్నా. మేము ఎప్పుడు వచ్చినా ఇదే రూట్లో వస్తాం. అంజనాలు ఖచ్చితంగా మన వంతుగా ఎవరైనా పైసలు ఇస్తే వాళ్ళ పేరు మీద, ఎవరు ఇవ్వకపోతే నేనే తీసుకొచ్చి మన అందరి సబ్స్క్రైబర్స్ తరపున, నా ఫాలోవర్స్ తరపున ఇక్కడ ఖచ్చితంగా ఐదు నుంచి పది కిలోల పుట్నాలు అంజనలకు వేస్తా. ముంగట ఇంకా రెండు మూడు బ్యాచ్లు ఉంటాయి, ఆ వేసేటప్పుడు కూడా మీకు వీడియో వేసి చూపెడతా. పాస్ చేయి, కింది రెడ్ బటన్ లారీ పోతుంది.
ఈ కవర్లు అలా పెట్టి పారేయకు. అది తిననిస్తలేదు అసలు. మనకు ఈ ట్రిప్లో ఎవరెవరైతే డబ్బులు ఇచ్చిర్రో వాళ్ళకు కొండగట్టు ఆంజనేయ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. వాళ్ళ అబ్బాయి ఇట్లనే నీ ప్రతి బర్త్డే మంచిగా భగవంతుని ఆశీస్సులతోటి మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైతే నాకు డబ్బులు ఇచ్చిర్రో నేను మర్చిపోయి ఉంటే నాకు గుర్తుకేయరు సార్, చాలా వరకు మర్చిపోతా, ఎందుకంటే చాలామంది పంపిస్తూ ఉంటారు, ఎవరనేది పేర్లు గుర్తుకుండయి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.